Hello friends, welcome back to V I P Properties Online YouTube channel. Friends, ఈ వీడియోలో మనం రాజమండ్రి పేపర్ మిల్కి టూ పాయింట్ సెవెన్ కేఎం డిస్టెన్స్లో ఉన్నటువంటి east facing two B H K apartment ఫ్లాట్ని చూడబోతున్నాం. ఇది కొత్త ఫ్లాటు, తూర్పు ఫేసింగ్ డబుల్ బెడ్రూం ఫ్లాటు. కింద అంతా కూడా పార్కింగ్ ఏరియా ఉంటుంది. పైన ఫోర్ ఫ్లోర్స్ ఉంటాయి. ఒక ఫ్లోర్కి టూ ఫ్లాట్స్ ఉంటాయి. ఓవరాల్గా ఎయిట్ ఫ్లాట్స్ ఉంటాయి. అండ్ దీనికి లిఫ్ట్ ఉంది, కార్ పార్కింగ్ ప్రొవిజన్ ఉంది. అండ్ దీని ఆపోజిట్గా thirty thirty three feet C C road కూడా దీనికి అవైలబుల్గా ఉంది. రాజమండ్రి పేపర్ మిల్ క్రాస్ అయిన తర్వాత కాతేరు వస్తుంది. కాతేరు వేణుగోపాలపురంలో జడ్పీ హై స్కూల్కి పక్కనే ఉంది. అండ్ దీని ఆపోజిట్గా సాయిబాబా టెంపుల్ కూడా ఉంటుంది. దీన్ని వేణుగోపాలపురం అని పిలుస్తారు. కాతేరు టు కొంతమూరు వెళ్ళే రోడ్లో ఉంటుంది రాజమండ్రి. మీరు ఎయిర్పోర్ట్ రోడ్లో వచ్చినా సరే కొంతమూరు నుండి కూడా దీనికైతే యాక్సెస్ ఉంది, రూట్ ఉంది. Konthamuru Manish function hall State Bank నుండి వన్ పాయింట్ ఫైవ్ కేఎం వస్తుంది. అండ్ అదేవిధంగా కోరి మార్కెట్ డౌన్లో ఆనందనగర్ ఉంది కదా, Anandanagar back side area, park back side area వస్తుంది. వేణుగోపాలపురం జడ్పీ హై స్కూల్ పక్కనే. ఇది కొత్త flat. And Z P high school పక్కనే శివకేష్ ఎలైట్ అని ఉంటుంది apartment name. Present third and fourth ఫ్లోర్లో ఫ్లాట్స్ అవైలబుల్గా ఉన్నాయి. థౌజండ్ సెవెంటీ ఫైవ్ స్క్వేర్ ఫీట్లో కన్స్ట్రక్షన్ చేశారు. వెయ్యి డెబ్బై ఐదు వస్తుంది ఒక ఫ్లాట్కి. కార్ పార్కింగ్, లిఫ్ట్ అన్నీ కూడా దీనికి ప్రొవిజన్స్ ఉన్నాయి. Two bedrooms with two attached toilets, hall, dining, kitchen, washing ఏరియాతో ఉంది. అండ్ దీని కంప్లీట్ డీటెయిల్స్ మనం ఈ వీడియోలో చూద్దాము. సైజెస్ కానీ అదేవిధంగా డిస్టెన్సెస్ కానీ చూద్దాము. ఫుల్ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కిందనే డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్స్ ఉంటే నెంబర్స్ సేవ్ చేసుకుని మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. ఇది ad number zero two fifty one. మీరు కాల్ చేసినప్పుడు యాడ్ నెంబర్ కూడా మాకు చెప్తే మాకు కొంచెం ఈజీగా ఉంటుంది. ఏదో వీడియో చూసామని చెప్పి కాల్ చేస్తున్నారు, సో ఏ వీడియో అనేది మాకు క్లారిటీ లేదు కాబట్టి ad number zero two five one. ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా. ప్రతి ఫ్లాట్కు కూడా car parking and bike parking ఉంది. అండ్ అపార్ట్మెంట్ చుట్టూరు కూడా సెట్ బ్యాక్స్ అనేవి బాగానే కార్ అది మూవ్ అయ్యే విధంగానే సెట్ బ్యాక్స్ అయితే తీసుకోవడం జరిగింది. అదేవిధంగా దీనికి బోర్ అన్నీ కూడా ఉంటాయి, మీకు తెలిసిందే కదా. మొత్తం అన్నీ కూడా దీనికి ఫెసిలిటీస్ ఉంటాయి. అండ్ ఒక ఫ్లోర్కి టూ ఫ్లాట్స్, ఓవరాల్గా eight flats third and fourth ఫ్లోర్లో ప్రజెంట్ అవైలబుల్గా ఉన్నాయి. మొత్తం thousand seventy five square feet వస్తుంది. ప్రజెంట్ ఆల్రెడీ ఫ్యామిలీస్ లివింగ్ ఉంది. అండ్ రెసిడెన్షియల్ ఏరియా, ఇళ్ల మధ్యలో ఉన్నటువంటి అపార్ట్మెంట్ ఇది. ఎక్కడో నాన్ లోకల్ రూరల్ అయితే అని అనుకోవద్దు. మనకి ఆ ఎయిర్పోర్ట్ రోడ్లో మనీష్ ఫంక్షన్ హాల్ నుండి అయితే వన్ పాయింట్ సెవెన్ ఉంది. అదేవిధంగా పేపర్ మిల్ నుండి అయితే టూ పాయింట్ సెవెన్ ఉంది. అదేవిధంగా మనకి కాతేరు హెచ్పి గ్యాస్ కూడా అయితే ఫైవ్ హండ్రెడ్ మీటర్స్. ఇలాగా కొన్ని లొకేషన్స్ కూడా ఉన్నాయి, చెప్తాను, స్కిప్ చేయొద్దు.
అండ్ ఇది కన్స్ట్రక్షన్ కూడా మంచిగానే యూజ్ చేశారు. సిమెంట్ వచ్చేసి జువారి కంపెనీ సిమెంట్ ఉంది. అదే స్టీల్ వచ్చేసి సింహాద్రి అండ్ మంగళ డిఎంటీ స్టీలు, అదేవిధంగా gold medal switch boards like ఇలా ఉంది. అండ్ ఇప్పుడు మనం థర్డ్ ఫ్లోర్లో ఉన్నాము. అండ్ ఇది కారిడార్ కూడా ఫోర్ ఫీట్ వైడ్ ఉంటుంది ఫ్రంట్. మెయిన్ డోర్ వచ్చేసి టేక్ వుడ్ డోర్ వస్తుంది. ఫ్రేమ్ అండ్ డోర్ కూడా టేక్ వుడ్. అండ్ లోపలికి ఎంటర్ అయిన తర్వాత మనకి ఇదంతా కూడా హాలు, లెఫ్ట్ సైడ్ డైనింగ్ ఉంటుంది. స్ట్రైట్గా children bedroom and left side కార్నర్లో master bedroom and kitchen. Kitchen పక్కనే వాష్ ఏరియా ఉంటుంది. విండోస్ అన్నీ కూడా W P C windows, water proof windows with safety iron గ్రిల్తో పాటు దీనికి ఫ్రీలో ఉంది. సీలింగ్ అంతా కూడా పీఓపీ సీలింగ్ వస్తుంది, ఫాల్ సీలింగ్ పైన. టీవీ యూనిట్ దగ్గర అయితే కనుక ప్లెయిన్గా ఉంది. వుడెన్ వర్క్ అయితే మీరు చేయించుకోవాల్సి ఉంది. అండ్ ఇది children bedroom, granite frame and flush door. Inside flooring అంతా కూడా టైల్స్ ఇచ్చారు. And children bedroom size ten point nine into thirteen, పది అడుగుల తొమ్మిది అంగుళాల వెడల్పు, పొడవు పదమూడు అడుగులు ఉంది. అండ్ ఈ బెడ్రూమ్లో సిమెంట్ ఫ్లాంక్స్తో సెల్ఫ్ ఇవ్వడం జరిగింది స్టోరేజ్కి. అండ్ స్ట్రైట్గా ఎలా వెళ్ళినట్లయితే దీనికి అటాచ్డ్ టాయిలెట్ ఇక్కడ వస్తుంది. అంతా కూడా డ్రెస్సింగ్ ఏరియా. టాయిలెట్స్కు కూడా గ్రానైట్ ఫ్రేమింగ్ ఇవ్వడం జరిగింది. And children bedroom toilet size six three point ten into six, మూడు పది అంగుళపు ఆరు అడుగులు. ఇది సూట్ టైప్ వస్తుంది. అండ్ వెంటిలేటరు, వాల్ టైల్స్ అన్నీ కూడా దీనికి ప్రొవిజన్స్ ఉన్నాయి. అండ్ ఫ్రెండ్స్, ఎవరైతే వీడియో చూస్తున్నారో లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో స్పేసియస్గానే ఉంది ఫ్లాటు. అండ్ ఫాల్ సీలింగ్ అవి కూడా వెరీ సింపుల్గా చాలా బాగుంది. అంటే ఎక్కువ హడావిడి లేదు, చాలా నీట్గా మెయింటైన్ చేయడం జరిగింది. Katheru Venugopalapuram Z P high school పక్క రోడ్డే, జడ్పీ హై స్కూల్ వాల్ పక్కనే రోడ్లో శివకేశవ్ ఎన్క్లేవ్ అని ఉంటుంది. అందులో third and fourth floor. And ఇదంతా కూడా డైనింగ్ ఏరియా. ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్ వస్తుంది, గ్రానైట్ ఫ్రేమ్ అండ్ ఫ్లష్ డోర్తో. Master bedroom size thirteen into eleven, పదమూడు ఇంటూ పదకొండు అడుగులు వచ్చింది. I mean పదకొండు అడుగులు వెడల్పు, పొడవు పదమూడు అడుగులు ఉంది. దీనికి కూడా అటాచ్డ్ టాయిలెట్ ఉంది. ఏషియన్ కంపెనీ పెయింట్స్ యూజ్ చేయడం జరిగింది. అదేవిధంగా cement Zuari company, steel Simhadri and Mangal, switch boards and wiring వచ్చేసి gold medal and Finolex use చేయడం జరిగింది. మెయిన్ డోర్ టేక్ వుడ్ వస్తుంది. విండోస్ అన్నీ కూడా డబ్ల్యూపీసీ విండోస్. అదేవిధంగా సీలింగ్ పిఓపి వస్తుంది. అండ్ ఏషియన్ పెయింట్స్లో ట్రాక్టర్ మెషిన్ యూజ్ చేశారు. సో మంచి క్వాలిటీ అది.
మొత్తం ఫోర్ ఫ్లోర్స్ ఉంటాయి. కొత్త ఫ్లాట్ ఇది, కొత్త అపార్ట్మెంటే. అండ్ ఇది కూడా చూడండి, మాస్టర్ బెడ్రూమ్ అటాచ్డ్ టాయిలెట్. ఇది three point eleven into six, so four into six అనుకోండి. సూట్ టైప్ వెస్ట్రన్ కమోడ్ వచ్చింది. అండ్ టాప్ వరకు కూడా ఓపెన్గా వాల్ టైల్స్ ఇవన్నీ కూడా దీనికి ఉన్నాయి. గీజర్ పాయింట్, షవర్ పాయింట్, వెంటిలేషన్కి వెంటిలేటర్ ఇవన్నీ కూడా దీనికి ఫెసిలిటీస్ ఉన్నాయి. బాత్రూంలోనే ఇక్కడ చిన్నగా మనకి వాష్ బేసిన్ వచ్చింది. So two bedrooms with two attached toilets కూడా చూసాము. వాటి సైజెస్ కూడా కంప్లీట్గా కావాలంటే వీడియోలో పెడతాను ఒక ప్లేస్లో. మీరు ఆ సైజులు కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో ఒక టైం ఉంటుంది, టైం మీద క్లిక్ చేస్తే కనుక డైరెక్ట్గా వీడియో ఆ టైం మూవ్ అవుతుంది. సో కావాల్సిన వారు చెక్ చేసుకోండి. మొత్తం thousand seventy five square feet ఉంది, వెయ్యి డెబ్బై ఐదు వస్తుంది స్క్వేర్ ఫీటు. అండ్ దీనికి undivided land share forty eight square yards, నలభై ఎనిమిది గజాలు వస్తుంది. ఒక ఫ్లాట్ కొనుక్కున్న వారికి వాళ్ళకు వచ్చి కింద ల్యాండ్ షేరు నలభై ఎనిమిది గజాలు. అదేవిధంగా carpet area eight twenty seven S F T వస్తుంది. ఇదంతా కూడా open type kitchen, U shape granite platform, stainless steel sink, wall tiles, window, exhaust fan provision అన్నీ కూడా దీనికి ఉన్నాయి. Kitchen size seven point six into seven point two, ఏడు అడుగుల ఆరు అంగుళాల వెడల్పు, పొడవు ఏడు అడుగుల రెండు అంగుళాలు ఉంది. అండ్ కిచెన్ పక్కనే వాషింగ్ ఏరియా వచ్చింది. దీనికి కూడా గ్రానైట్ ఫ్రేమ్స్. సో గ్రానైట్ వాడడం వల్ల ఏంటంటే చెదబట్టదు అనమాట. అండ్ ఇది wash area four into twelve point ఉంది. సో ఇందులోనే వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి పోర్ట్ ఇవ్వడం జరిగింది. గాలి వెలుతురు రావడానికి ఫ్రంట్ కూడా గ్రిల్లు, ఇక్కడ వాష్ బేసిన్ ఇవన్నీ కూడా దీనికి ఫెసిలిటీస్ ఉన్నాయి. మొత్తం థౌజండ్ సెవెంటీ ఫైవ్ స్క్వేర్ ఫీట్లో కన్స్ట్రక్షన్ చేశారు. Eight twenty seven square feet ఏమో ప్లింత్ ఏరియా, కార్పెట్ ఏరియా వస్తుంది. అన్డివైడెడ్ ల్యాండ్ షేర్ నలభై ఎనిమిది గజాలు. అండ్ దీని కాస్ట్ వచ్చేసి థర్టీ సిక్స్ ల్యాక్స్, ముప్పై ఆరు లక్షలు. ప్రైస్ నెగోషియబుల్ ఉంది. ఫ్లాట్ నచ్చిన వారైతే లేట్ చేయకండి, ఎందుకంటే ఆపోజిట్గా జెడ్పీ హై స్కూల్ కాబట్టి మీకు కార్ అది ఏమైనా ఎక్స్ట్రా ఎవరైనా వచ్చినా కానీ కొంచెం ఫ్రీగా ఉంటుంది. ప్లస్ ఇది స్ట్రీట్ ఎండింగ్, తర్వాత ఇటు వెళ్ళే వెహికల్స్ అయితే ఏమీ ఉండవు. సో దాని ద్వారా ఏంటంటే లివింగ్కి కొంచెం ఇబ్బంది ఉండదు. రెసిడెన్షియల్ ఏరియా కాబట్టి దగ్గరలోనే గ్రాసరీ షాప్స్ ఉన్నాయి. అండ్ కాతేరు మెయిన్ రోడ్డు, ఆ బ్యాంక్ ఆఫ్ బరోడా వచ్చేసి ఇక్కడ నుంచి చాలా దగ్గరగా ఉంటుంది. Katheru bank of Baroda one point two ఉంది. అదేవిధంగా హెచ్పి గ్యాస్ కూడా అయితే ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ఉంది. దగ్గరలోనే గ్రాసరీ షాప్స్ ఉన్నాయి. అంటే డీమార్ట్ ఉంది కదా, కోరి మార్కెట్, రైతు బజార్, అది టూ కేఎం ఉంది. సో రైతు బజార్ ఇవన్నీ కూడా దగ్గరే, మీరు టూ వీలర్ వేసుకున్నా సరే వెళ్ళి తెచ్చుకునే విధంగానే అందుబాటులో ఉన్నాయి. పేపర్ మిల్ దాటిన తర్వాత ఆ రూట్కి వచ్చినా పర్వాలేదు. అదేవిధంగా మీకు కొంతమూరు రూట్ ఉంటే కనుక అటు కూడా రావచ్చు. బట్ దగ్గరగా ఉండేదైతే ఇటు కాతేరు ఉండే దగ్గరగా ఉంటుంది. చూడండి, ఫ్లాట్ డీటెయిల్స్ నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను. ఇది ad number zero two five one, east facing double bedroom flat, thirty six lakhs, Katheru.
అండ్ ఇది వచ్చేసి thousand seventy five square feet undivided land share నలభై ఎనిమిది గజాలు వస్తుంది. Forty eight square square yards వస్తుంది. Carpet area eight twenty seven S F T. Cost thirty six lakhs. Sizes అన్నీ కూడా దీని మీద ఉన్నాయి స్క్రీన్ మీద. కావాల్సిన వారు స్క్రీన్ షాట్ తీసుకోండి. మా నెంబర్ కూడా ఈ పిక్లోనే ఉంది, కావాల్సిన వారు కాంటాక్ట్ చేయండి. రేట్ అయితే ఫిక్స్డ్ కాదు, తగ్గిస్తాము. బట్ ఏంటంటే మీరు కొనాలని ఫిక్స్ అయి ఉంటే చాలు, రేట్ అయితే ఏదో ఒకటి చేయొచ్చు. మీరు ఒక రూపాయి పెరగాల్సి ఉంటుంది, మేము ఒక రూపాయి తగ్గాల్సి ఉంటుంది. చాలామంది ఏంటంటే రేటుని చూసి లోకల్ వస్తాయి కదా ఇవన్నీ అనుకుంటారు. సో ఎక్కడుండే బెనిఫిట్ అక్కడ ఉంటుంది, ఎక్కడుండే వాతావరణం అక్కడ ఉంటుంది. సో ఇక్కడ లోకల్లోకి చాలా తేడా వస్తుంది. అండ్ సాయిబాబా టెంపుల్కి ఆపోజిట్ మీకు ఆర్చ్ కూడా కనిపిస్తుంది చూడండి. జడ్పీ హై స్కూల్ పక్క రోడ్డే ఇది, వేణుగోపాలపురం కాతేరు. అండ్ మీరు రావాలని అనుకుంటే కనుక మాకు ఒక టూ అవర్స్ ముందు లేదా వన్ డే బిఫోర్ అయితే కొంచెం కన్వీనియంట్గా ఉంటుంది. ఇదంతా కూడా ఫ్రంట్ కారిడార్, ఇది ఫోర్ ఫీట్ వైడ్ ఉంది, ట్వంటీ ఫీట్ లోతు వరకు, మధ్యలో స్టెప్స్ అండ్ లిఫ్ట్ వస్తాయి. చాలా బాగుంటుంది ఫ్లాట్ అయితే, మీరు చూసుకోవసరం లేదు, చాలా బాగుంటుంది. అన్నీ కూడా మంచి బ్రాండెడ్ ఐటమ్స్ యూజ్ చేసి కన్స్ట్రక్షన్ చేశారు. థర్టీ సిక్స్ ల్యాక్స్ చెప్పడం జరుగుతుంది, ముప్పై ఆరు లక్షలు చెప్తున్నాము. ప్రైస్ నెగోషియబుల్ ఉంది, ఫిక్స్డ్ ప్రైస్ కాదు. అండ్ చూడండి ఆపోజిట్గా రేకులతో వేసి ఉన్నది సాయిబాబా ఆలయము, Z P high school back side ఉంటుంది. అండ్ ఈ ఫ్లాట్ నుండి Katheru H P gas godown five hundred metres, Godavari fourth bridge Katheru flyover one point nine K M ఉంది. సో టూ కేఎం ఉంది అంతే గోదావరి బ్రిడ్జ్ కాతేరు. బస్సెస్ అన్నీ ఈ రూట్కి వెళ్తూ ఉంటాయి. అదేవిధంగా కొంతమంది Manish function hall one point five K M ఉంది. Tirumala school three K M, Bank of Baroda Katheru one point two K M, Rajiv Gandhi college paper mill దగ్గర అక్కడే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అన్నీ అక్కడే జరుగుతుంటాయి, అది two point five K M. Rajahmundry paper mill main gate two point seven K M, DMart Kori market and Rythu Bazar two K M, అది ఎయిర్పోర్ట్ రోడ్లో ఉంది కదా అది. కేశవ ఎమర్జెన్సీ హాస్పిటల్ కొంతమూరు ఫ్లైఓవర్ దగ్గర ఉంది, అది three point three K M. Rajahmundry Kambala Cheruvu park four K M ఉంది. సో కంబాల చెరువు కూడా పెద్ద దూరం ఏం కాదు. కొవ్వూరు టోల్ గేట్ ఉంది కదా వెస్ట్ గోదావరి, అది eight point four K M. Rajahmundry R T C complex six point nine K M, railway station seven point eight K M, airport eight point seven K M. So చూసారు కదా మొత్తం డిస్టెన్స్లన్నీ పెట్టడం జరిగింది. మరొకసారి చెప్తున్నాను, దీని కాస్ట్ థర్టీ సిక్స్ ల్యాక్స్. కావాల్సిన వారైతే లేట్ చేయకండి, వీడియో చూసిన వెంటనే కాల్ చేయండి. లేట్ చేస్తే అయిపోతున్నాయి, ఎప్పటికో అడుగుతున్నారు మీరు. సో సెలెక్షన్కి ఎక్కువ టైం ఇస్తున్నారు, దానికి ఎక్కువ టైం ఇవ్వడం వల్ల మనకి కన్ఫ్యూజన్ వచ్చేస్తుంది, ఏది తీసుకోవాలనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ కన్ఫ్యూజ్ వస్తుంది. సో ఎవరైతే రియల్ ఇంట్రెస్ట్గా ఉన్నారో వాళ్ళకైతే కనుక మేము రేటు మంచి రేటుకి అయితే ఇవ్వడం జరుగుతుంది. సో రిమైనింగ్ డీటెయిల్స్ కోసం మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. మీరు ఏమైనా సేల్ చేయాలనుకున్నా సరే మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. Thank you for watching V I P properties online. మా కాంటాక్ట్ నెంబర్స్ కింద డిస్క్రిప్షన్లో ఉన్నాయి అండ్ ఎండింగ్లో కూడా కార్డు మీద కూడా కనిపిస్తాయి, కాంటాక్ట్ చేయండి. Thank you for watching V I P properties online. For more details please subscribe our channel.